అండి. మేము వీడే మన వారసుడు అనే టైటిల్ మీద ఒక విలేజ్ బ్యాక్డ్రాప్లో ఒక సినిమా తీస్తున్నాం. ఆ సినిమా షూటింగ్ కూడా కంప్లీట్ అయింది. ఈ సినిమా మన kandukuru చుట్టుపక్కల మన ప్రకాశం జిల్లాలో తీయాలని మేము చాలా కోరికగా ఉండే. అందువలన మాది కోవూరు గ్రామం. మా కోవూరు గ్రామంలో కూడా ఒక item song కూడా తీసాము. మిగతా బ్యాలెన్స్ స్టోరీ మాత్రం సింగమనేనిపల్లిలో తీసాము. నిన్నట నిన్నటి వరకు షూటింగ్ మొత్తం అయిపోయింది. ఈ సినిమాలో నటనతో పాటు కథ, స్క్రీన్ ప్లే, దర్శకత్వం, పాటలు, మాటలు, సింగర్ కూడా ఒక పాట కూడా నేను పాడాను. కాబట్టి ఈ సినిమా మీ అందరు చూసి ఆదరిస్తారని కోరుకుంటూ, మరి మీరు తాత తాత నా మంచి తాత, నా వెంట ఉండాలి నువ్వెప్పుడు, నా వెంట ఉండాలి నువ్వెప్పుడు అనే సాంగ్ మాత్రం నేను పాడాను. ఈ సాంగ్ చాలా సూపర్ హిట్గా వచ్చింది. అలాగే ఈ సినిమాలో సాంగ్స్ మొత్తం నేనే రాశాను. సాంగ్స్ కూడా చాలా సూపర్ డూపర్గా వచ్చింది. నిన్న నిన్న లాస్ట్ సాంగ్ రికార్డ్ అయిపోయింది, షూట్ అయిపోయింది. కాబట్టి ఈ సినిమా మాకు ఈ టైంలో మేము సినిమా తీస్తామో ఏమో అని భయం వేసింది సార్. ఎందుకంటే వర్షాకాలం ఇది. నిన్న మన టీవీ వారు కూడా కొంతమంది వినాయక చవితి రోజు మీరు సాంగ్ రికార్డింగ్ చేస్తున్నారు, ఈ టైంలో వర్షం వస్తుంది జాగ్రత్త అన్నారు. నేను మాత్రం వినాయకుడిని నేను నమ్ముకున్నాను. తండ్రి వర్షం పడద్దు, వర్షం పడితే మాకు షూటింగ్ ఆగిపోద్ది అని చెప్పి ఏదైతే వేడుకున్నానో దైవం మాకు అనుకూలించింది. సినిమా పూర్తి చేసాము. ఈ సినిమా మొత్తం మంచి నాలుగు మెసేజ్లు ఉన్నాయండి. ఆ నాలుగు మెసేజ్లు కూడా ప్రేక్షకుల్ని ఆకట్టుకుంటాయి, వాళ్ళ గుండెలకు హత్తుకుంటాయని చెప్పి గట్టిగా నేను చెప్పగలను.
చూస్తే మీది రైతు, మీది కోవూరు సంబంధించిన ఒక రైతు కుటుంబం లాగా మాకు అనిపిస్తుంది.
అవును సార్, అవును
కానీ మీరు ఈ రైతు కుటుంబంలో జన్మించి ఒక రైతుగా ఉండి
చేశాను. కానీ కానీ చిన్న చిన్న పాత్రలు వేశాను. సమరసింహారెడ్డిలో చేశాను. తర్వాత మన దమ్ అనే సినిమాలో జగపతి బాబు కాంబినేషన్లో చేశాను. ఆ తర్వాత పాత సినిమాలు కూడా చాలా చేశాను, కాకపోతే చిన్న చిన్న పాత్రలు. ఈ సినిమాలో మెయిన్ రోల్, హీరో రోల్ నేనే చేస్తున్నాను.
ఈ సినిమాలో మొత్తం నా మీదే స్టోరీ నడుస్తుంది సార్. ఒక కుటుంబం అంటే ఒక రైతు కుటుంబం ఎలా బతకాలి, ఆ రైతు మధ్యతరగతి రైతు ఏ విధంగా కష్టాలు పడతాడు, అతను ఏ విధంగా కష్టాలను తట్టుకొని పైకి వస్తాడు అనే ఒక స్టోరీ మీద ఉంది సార్ ఇది. కానీ తర్వాత అందరు చూస్తే అదే చెప్తారు, సినిమా చాలా బాగా వచ్చిందని. ఇప్పుడు ఆల్రెడీ చుట్టుపక్కల ఊర్లు మొత్తం చూడాలి, ఎప్పుడు రిలీజ్ అవుతుందో చెప్పండి అని చెప్పి చాలామంది మా వెంట పడుతున్నారు. ఈ సినిమా చూడటానికి చాలా ట్రాక్టర్లు వేసుకొని మేము బండ్లు కట్టుకొని మరీ వచ్చి చూస్తామని మాట్లాడుతున్నారు సార్.
ఇంతకుముందు ఏదైనా సినిమా చేస్తున్నారు? ఇదే మొదటి సినిమా.
ఇదే మొదటి సినిమా సార్, నేను చేసేదైతే ఇదే మొదటి సినిమా.
మొత్తం ఎంతమంది ఉన్నారు మీ మీ సినిమాలో?
ఈ సినిమాలోన? ఈ సినిమాలో మొత్తం ఒక నూట యాభై మంది ఉన్నారు సార్ ఆర్టిస్టులు.
నూట ఐదు మంది కూడా మన ప్రాంతం వల్ల వేరే వేరే
మన ప్రాంతం వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు సార్. ఈ kandukuru, ఒంగోలు, నెల్లూరు ఈ చుట్టుపక్కల వాళ్ళు మన సినిమా చేస్తున్నారు సార్. ముఖ్యంగా నేనేమనుకున్నానంటే ఈ సినిమా నేను హైదరాబాద్లో ఫస్ట్ షెడ్యూల్ తీశాను. ఫస్ట్ షెడ్యూల్ హైదరాబాద్లో తీసిన తర్వాత సెకండ్ షెడ్యూల్ కూడా పటాన్ చెరువు దగ్గర ఒక లొకేషన్ చూశాను. చూశాను నాకు ఈ లొకేషన్ చూడటానికి కనీసం ఒక నెల రోజులు పట్టింది సార్. వరంగల్ అటు ఎందుకంటే పూర్తి పక్కా ఇది విలేజ్ సినిమా, విలేజ్ బ్యాక్డ్రాప్ కాబట్టి నేను చుట్టుపక్కల తెలంగాణలో చూశాను, ఆంధ్రాలో కూడా నెల్లూరు ఆ ఏరియాలో తిరిగాను. నెల్లూరు సైడు చూసి కూడా అక్కడ కూడా చేద్దామనే ఆలోచనలో ఉండి చూశాను. కానీ మళ్ళీ నేను మా మా కోవూరు వచ్చిన తర్వాత అక్కడ ఎక్కడో తీస్తే కాదు, మన ప్రకాశం జిల్లా ఈ kandukuru చుట్టుపక్కల తీయాలా అని నేను బాగా ఆలోచన చేసి ఎక్కడ తీస్తే బాగుంటుంది అనుకొని సింగినేనిపల్లి సింగమనేనిపల్లిలో చేస్తే బాగుంటుంది, బాగా పల్లెటూరుగా ఉంది, విలేజ్ బ్యాక్డ్రాప్లో పెంకుటిల్లు అవి ఉన్నాయి, అక్కడైతే బాగుంటుంది అని అది నేను సెలక్షన్ చేశాను. ఆ ఊరిలో తీయటం జరిగింది. కానీ ఆ ఊరు వాళ్ళు కూడా నాకు చాలా సపోర్ట్ చేశారు సార్. వాళ్ళు సపోర్ట్ చేశారు కాబట్టి నేను ఈ సినిమా తీయగలిగాను. ఆ తర్వాత మా కోవూరు వాళ్ళు కూడా, ఏంటి సార్ మీరు వెళ్ళి సింగమనేని పల్లిలో చేస్తున్నారు, మరి మన కోవూరు గురించి మర్చిపోయారా, మరి మన కోవూరులో కూడా కొంత సినిమా చేస్తే బాగుంటుంది అనేసరికి మా గ్రామ దేవత పోలేరమ్మ తల్లి ఆలయం ఆవరణలో మేము ఒక త్రీ డేస్ మూడు రోజులు షూటింగ్ చేసాము. item song ఒకటి, ఒక ఫైటు, కొన్ని మంచి మంచి సన్నివేశాలు చేశాము.
పోతే మీ యొక్క ప్రాంతానికి ఎలాగైనా ఉపయోగపడతారా, లేకపోతే అవకాశాన్ని వినియోగించుకొని హైదరాబాద్ వెళ్ళిపోతారా?
లేదు సార్, లేదు సార్, తప్పకుండా మా నేను మన ఊర్లో పుట్టాను, మన ఊర్లో చేస్తేనే కదా సార్ మనకు పేరు వస్తుంది. సినిమానే కాదు, దేవుడు మాకు అవకాశం ఇస్తే మేము ఏ విధంగా అయినా ముందుకెళ్తాం సార్.
బడ్జెట్ ఎంత సార్?
సార్.
బడ్జెట్
బడ్జెట్ అంటే మేము ఏదో అనుకున్నాము, అది తిరిగి తిరిగి ఏటో పోయింది సార్. కాబట్టి బడ్జెట్ భారీ. స్టోరీతో పాటు సాంగ్స్ కూడా రెండు చేసాం సార్. సాంగ్స్ కూడా చాలా బాగా వచ్చినాయి. అంటే ఈ ఎడ్ల బండ్లు, తర్వాత సంక్రాంతి ముగ్గులు అవన్నీ వేసుకొని చేయటం జరిగింది సార్.
హీరోయిన్ అడుగు.
కానీ సార్
హీరోయిన్ దేవురు పేరు?
హీరోయిన్ది ఇందులో మన సినిమాలో ఇద్దరు హీరోయిన్లు ఉన్నారు సార్. ఫస్ట్ అమ్మాయి వచ్చి నాగార్జున సాగర్, ఇప్పుడు ఆమె ప్రస్తుతం హైదరాబాద్లో ఉంది, లావణ్య రెడ్డి హీరోయిన్ పేరు. సెకండ్ అమ్మాయి నెల్లూరు, ఆ అమ్మాయి కూడా అంటే ఫస్ట్ అవకాశం ఇచ్చింది నేను మన సినిమాలో. ఆ అమ్మాయి శర్వాణి, ఆ అమ్మాయి సెకండ్ హీరోయిన్గా చేస్తున్నారు. కానీ బాగా చేశారు సార్ వాళ్ళు.
సినిమా ఎప్పుడు రిలీజ్ అవుద్ది? మొత్తం ప్రింట్లు
సినిమా మేము సంక్రాంతి లోపు రిలీజ్ చేస్తాం సార్.
మొత్తం ప్రింట్లు
ప్రింట్లు అంటే మొత్తం ఆల్మోస్ట్ ఎక్కువే తీసుకుంటాం సార్.
సినిమా ఒకటి తీశారు, అది kandukuru కోటేశ్వర థియేటర్లో ఒక్కటే ప్రింట్ చేయించుకున్నారు వాళ్ళు.
సార్
తర్వాత కొంచెం కొంచెం క్రమేణా మార్చుకున్నారు. సినిమా ముందుకు పోయే కొంది వాళ్ళు ప్రింట్లు పెంచుకున్నారు. అలాగే చేస్తారు మీరు, లేకపోతే ముందుగానే ఒక యాభై పైన ప్రింట్ ఇస్తారా?
మేము డైరెక్ట్గా యాభై పైనే చేస్తాం సార్. ఎందుకంటే మా కథ అలాగుంది కాబట్టి మాకు మా సినిమా మీద మాకే కాదు మా అందరికీ కూడా గట్టి నమ్మకం ఉంది ఈ సినిమా సూపర్ హిట్ అయిద్దని. కాబట్టి మీరు కూడా దానిలో పాల్గొంటారు సార్. మేము ప్రెస్ మీ అంటే ఇప్పుడు మేము ఆడియో రిలీజ్ అప్పుడు కూడా మీకు తప్పకుండా చెప్తాం సార్.
సరే మీరు
అప్పుడు మీరు మీరే అంటారు చాలా బాగా వచ్చింది బాబు ఆడియో అని చెప్పి అంటారు సార్.
సరే మీరు kandukuru ప్రాంతాన్ని వినియోగించుకొని అభివృద్ధి
ఆర్టిస్టులు ఉన్నారు సార్. ఇందులో సమ్మెట గాంధీ గారు చాలా మెయిన్ పాత్ర చేస్తున్నారు. ఆ తర్వాత విజయరంగరాజు గారు కూడా చేస్తున్నారు. ఆ తర్వాత విలన్ పాత్ర ఆనంద్ భారతి చేస్తున్నారు. చాలా బాగా చేశారు సార్ వాళ్ళు. చాలా బాగా వచ్చింది సార్. సీన్స్ చాలా బ్రహ్మాండంగా వచ్చింది సార్.
డేట్ అడుగు.
కాన్సెప్ట్ ఏంటి చెప్తారా సార్?
కాన్సెప్ట్ అంటే సార్ ఇది అంటే విలేజ్ బ్యాక్డ్రాప్లో కొన్ని అనుకోని కారణాల వల్ల భార్యాభర్తల మధ్య వచ్చే సమస్యల మీదే తీశాను సార్ నేను.
విలేజ్ బ్యాగ్
అంటే ఇప్పుడు ఈ మేనరికాలు, ఆ తర్వాత వాళ్ళ పెళ్ళిళ్ళు, ఆ తర్వాత ఈ రైతులు, ఈ రైతుల్లో ఎందుకు వీళ్ళు అంటే కొంతమంది చదువు లేని వాళ్ళు వాళ్ళు కొన్ని విషయాలు వాళ్ళకి తెలుసుకోకుండా కొన్ని తప్పులు చేస్తున్నారు సార్.
వాళ్ళ మామని
ఆ తప్పుల వల్ల ఆ పేరెంట్స్ ఎంత బాధలు పడుతున్నారు, దానివల్ల వాళ్ళు ఎంత నష్టపోతున్నారు అనే దాని మీద ఇది ఉంటుంది సార్ కథ.
సార్ ఇప్పుడు సంక్రాంతికి రిలీజ్ చేస్తున్నారు కదా, మరి సంక్రాంతికి అనేక చిత్రాలు tollywood కానీ బాలీవుడ్ కానీ వస్తుంటాయి.
సార్.
వాటిలో మీ
సా- అంటే సార్ ఆ టైంలో మేము చేయము. సంక్రాంతి లోపు ఏదో మేము మా టైం చూసుకొని చేయాలని మేమైతే గట్టి సంకల్పంతో ముందుకెళ్తున్నాం సార్. ఎందుకంటే పెద్ద హీరోలతో పాటు మేము చేయటం అది మాకు సాహసం కాదు సార్ అది. కాబట్టి మేము ఆ టైం ఏ పెద్ద సినిమా లేని టైంలోనే మేము రిలీజ్ చేస్తాం సార్.
డేట్ ఏమైనా ఖరారు అయిందా?
లేదు సార్, ఇప్పుడు మేము షూటింగ్ అయితే అయిపోయింది. ఇప్పుడు editing, dubbing, mixing, five point one ఇవన్నీ ఉన్నాయి కదా సార్. దానికే మాకు ఒక టూ త్రీ మంత్స్ పట్టచ్చు.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.